ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మన జాతకంలో అదృష్టం ఉంటే ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. కాబట్టి మీ జాతకంలో అదృష్టం పెరగాలంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలను పాటించి చూడండి. మీ జాతకంలో అదృష్టం పెరిగి దైవ బలం సుసంపన్నంగా ఉంటుంది. డబ్బు సమస్యలు ఉండవు. మంచి ఆరోగ్యం లభిస్తుంది. జాతకంలో దైవబలం పెరిగితే పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బును ఆకర్షించే జ్యోతిష్య పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన అరచేతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే లక్ష్మీదేవిని తలుచుకుంటూ మీ అరచేతులను చూసుకోండి. మీ కుటుంబానికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే మాత్రం మీ జాతకంలో విపరీతంగా అదృష్టం పెరుగుతుంది. మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కొంతమంది ఇళ్లల్లో తరచూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాంటి వారు ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని జపించండి. మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ధనలక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా పొందాలంటే ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించండి. డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలుగుతుంది. ఉన్న దురదృష్టం అదృష్టంగా మార్చుకోవాలంటే ప్రతి గురువారం రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. జాతకంలో బృహస్పతి బలపడుతుంది. దీనివల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కాలికి నల్లదారం కట్టుకోండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తాయి. కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారం బీరువాని నైరుతి దిశలో పెట్టుకోవాలి. నైరుతి దిశలో బీరువా ఉంటే మీ బీరువా నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే వాస్తు ప్రకారం ఉత్తర దిక్కును కుబేరం మూలం అంటారు. ఉత్తర దిశలో ధనం దాచుకుంటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు. అలాగే మనలో చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారో, అలాగే ఎక్కువ బంగారం కొనాలని అనుకుంటారో అలాంటి వారు ఇంటి ఈశాన్య దిశలో మట్టి కుండను పెట్టుకోండి. ఈశాన్య దిశలో మట్టి కుండను పెట్టుకుంటే ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యునికి నీటిని సమర్పిస్తే ఆర్థిక స్థిరత్వం కలిగి మీ ఇంటి ధన ప్రభావం పెరుగుతుందని, ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఎవరైనా డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఒక ఆదివారం రోజున ఒక కొత్త చీపురును కొని మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురును ఉంచకూడదు. బాత్రూంలో చీపుర్లు పెట్టుకుంటే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఏదైనా ఒక గురువారం రోజున ఐదు పసుపు కొమ్ములను తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఒక నెల రోజుల తర్వాత మీ బీరువాలో ఉన్న ఈ పసుపు మూటను తీసి నదిలో వేయండి. ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. వెండి ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చిటికెన వేలుకు వెండి ఉంగరాన్ని ధరిస్తే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఇది సంపదలను ఆకర్షిస్తుంది. మీ బీరువాలో డబ్బు పెట్టే ప్రదేశంలో ఒక చిన్న అద్దం పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎక్కువ డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. డబ్బులు ఆకర్షించడంలో నిమ్మకాయలు బాగా పనిచేస్తాయి. నిమ్మకాయను సరస్వతి స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకుంటే మీ ఇంటిపై దేవతలు అనుగ్రహం ఉంటుంది. ఇంటిపై చెడు దృష్టి పడకుండా కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మీరు త్వరలో ధనవంతులు కావాలంటే ఒక గాజు గ్లాసులో నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. వారానికి ఒకసారి నీటిని మారుస్తూ కొత్త నిమ్మకాయను వేయండి. ఇలా చేస్తూ ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంట్లో నగదు ప్రవాహం పెరుగుతుంది. ఇంటి ఖర్చులు తగ్గుతాయి. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇంట్లో బూజు దులపకూడదు. దీనివల్ల మీ ఇంటి సంపద నశించిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా కలగాలంటే పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయం స్నానం చేసిన తర్వాత నుదిటిపైన కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఇంట్లో ధన సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే ఏదైనా ఒక బుధవారం రోజున ఆవుకు పచ్చిగడ్డిని తినిపించండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోవాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అంగారకుడి అనుగ్రహంతో అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఓం మాధవాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే తీరిపోతాయి. బయట నుండి ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి అడుగు పెడితే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.